సూపర్ స్టార్ కృష్ణ నటభూషణ్ శోభన్ బాబు అందాల తారలు జయప్రద శ్రీదేవి ప్రధాన పాత్రదారులుగా కె బాపయ్య దర్శకత్వంలో సురేష్ ప్రొడక్షన్ సంస్థ అధినేత మూవీ మొఘల్ డి రామానాయుడు నిర్మించిన సెన్సేషనల్ మల్టీ స్టార్డ్ మూవీ ముందడుగు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఫిబ్రవరి ఇరవై ఐదున విడుదలైన ఈ సినిమా అర్ధశత దినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ అలంకార్ గుంటూరు కృష్ణమహల్ విశాఖపట్నం సంగీత్ రాజమండ్రి అప్సరా కాకినాడ విజయ టాకీస్ నెల్లూరు మాధవ్ థియేటర్ విజయనగరం రంజనీ ఏల్లూరు శ్రీ గోపాలకృష్ణ టాకీస్ మచిలీపట్నం రాధికా థియేటర్ భీమవరం శ్రీ వెంకట్రామ టాకీస్ తెనాలి అలంకార్ డీలక్స్ గుడివాడ భాస్కర్ టాకీస్ ఒంగోలు సురేష్ మహల్ తణుకు నరేంద్ర చిత్రమందిర్ రామచంద్రపురం కిషోర్ టాకీస్ కడప కృష్ణా పిక్చర్ ప్యాలెస్ కర్నూలు అలంకార్ టాకీస్ అనంతపురం నీలం థియేటర్ తిరుపతి ప్రతాప్ టాకీస్ హైదరాబాద్ సంధ్యా సెవెంటీఎంఎం సికింద్రాబాద్ అంజలి టాకీస్ వరంగల్ రామా టాకీస్ ఖమ్మం మెట్టు వినోద డీలక్స్ నిజామాబాద్ అశోక టాకీస్ డియర్ బ్యూయర్స్ అప్పట్లో ముందడుగు సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి